pastor Praveen Pagadala మరణం మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు స్పందించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణాన్ని వైఎస్ఆర్సీపీ రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలని ప్రయత్నం చేసిందని, గతంలోనూ వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుని అలాగే కోడికత్తి కేసును కూడా డ్రామాలాడారని, అయితే దాన్ని మనం తిప్పికొట్టలేకపోయాం, ఈసారైనా మనం ఈ పరిస్థితులను ఎదుర్కొని తీరాలి, ఈ పరిస్థితులను తిప్పికొట్టాలి అంటూ చంద్రబాబు గారు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడు. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రవీణ్ పగడాల మరణం మీద మొదటిసారి చంద్రబాబు గారు స్పందించారు. ప్రవీణ్ పగడాల మరణాన్ని వైఎస్ఆర్సీపీ రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలని ప్రయత్నం చేసిందని, గతంలో కూడా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్యని అలాగే కోడికత్తి కేసుల్ని ఈ రెండిట్లో డ్రామాలాడి ఆ నెపాన్ని తెలుగుదేశం పార్టీ మీదకి నెట్టాలనేటువంటి ప్రయత్నం చేశారు. దాన్ని మనం తిప్పికొట్టలేకపోయాం. ఈసారి మాత్రం మనం చాకచక్యంగా ఈ పరిస్థితుల్ని తిప్పికొట్టాలి అంటూ చంద్రబాబు గారు వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే సోషల్ మీడియాలో మనం కొంచెం వెనకబడి ఉన్నాం, సోషల్ మీడియాలో మనం ఇంకా పుంజుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం 4 రెట్ల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపడుతున్నప్పటికీ అవి ప్రజల్లోకి వెళ్ళడం లేదు. వైఎస్ఆర్సీపీ దాని మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తోంది. ఇప్పటికైనా సరే నిజాలను మనం జనాల దృష్టికి తీసుకువెళ్ళకపోతే మనం ఇబ్బందులను ఎదుర్కోక తప్పదు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చెప్తే అదే నమ్మేటువంటి పరిస్థితి ఉంటుంది అంటూ చంద్రబాబు గారు మంత్రులకి అలాగే పార్టీ నేతలకు కూడా ఆయన హితవు పలికారు. దీన్ని ఎలా చూడాలి మేడం?
వాస్తవమే కదండి. ఇప్పుడు ఇన్ని చేస్తూ కూడా గత 10 నెలల్లో అభివృద్ధి పక్క, సంక్షేమం ఇంకో పక్క, నిధులు తీసుకురావడం మరో పక్క, ఇవన్నీ చేస్తున్నారు. సంపద సృష్టి ఎలాగా, ఇంత సోషల్ మీడియా ఉండి కూడా దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నాం. అంటే నాలుగింతలు మనం అభివృద్ధి చేసి కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నాం. మరి వెనకబడి ఉండడమేగా ఇది. అంటే వీళ్ళు ప్రతిదాన్ని మనం ఒకదాన్ని ఒక పథకమో లేకపోతే ఒక అంశాన్నో సోషల్ మీడియాలో పెడితే దాన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తోంది వైసీపీ సోషల్ మీడియా. అంటే ప్రతిదాన్ని కూడా వాళ్ళు వాళ్ళకు అనుగుణంగా మార్చుకుని వాళ్ళ ఆలోచనలకు తగినట్టుగా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. అంటే ఇక్కడ మంచి జరుగుతోంది, కానీ ఆ మంచిని వాళ్ళు వక్రీకరిస్తున్నారు. At the same time pastor Praveen హత్య ఏదైతే ఉందో అందులో పోలీసులు 200కు పైగా సీసీటీవీ కెమెరాలు చూడడమే కాకుండా టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. ఎక్కడికక్కడ ఉపయోగించి నిజాలు నిగ్గు తేలుస్తున్నారు. ఈ విషయంలో కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తుంది వైసీపీ. అంటే ఒక మత విద్వేషాలను రెచ్చగొట్టేలాగా ఇంతకాలం లేని, అంటే యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ఒక క్రిస్టియన్, కానీ నిజంగా ఆలోచిస్తే ఆయన క్రైస్తవులకు ఏం చేశాడు అనే ఒక ప్రశ్న ఉంది.
ఓకే.
కానీ కొంతమందిని చేరదీసి, కొంతమంది పాస్టర్లని, కొంతమంది క్రైస్తవుల్ని దగ్గరికి తీసి, అంటే వాళ్ళకి ఏం ఆశ చూపించారో మనకు తెలియదు, వాళ్ళ చేత రెచ్చగొట్టే మాటలు చెప్పించటం. నిన్న మనం చూసాం John Benny Lingam.
John Benny Lingam.
మీరు క్రిస్టియానిటీకి వచ్చాక మళ్ళీ హిందూ పేర్లు ఏంటో మనకు అర్థం కాదు, మళ్ళీ కులనామాలు కూడా ఉంటాయి వాళ్ళకి. ఇప్పుడు క్రిస్టియానిటీలోకి వెళ్ళేదే ఈ హిందూ మతం వద్దు, హిందూ మతం ఆచారాలు వద్దు, హిందూ మత సంప్రదాయాలు వద్దు, అసలు హిందూ మతానికి సంబంధించింది ఏది వద్దు, అవన్నీ తగలబెట్టేయండి, అవన్నీ నాశనం చేసేయండి అని చెప్తూ మరి కులనామాలు ఎందుకు ఉంచుకుంటారు వాళ్ళు? చివర శర్మనో చౌదరి అనో మీరు చూడండి, అవేం మార్చుకోరు వాళ్ళు. నేను ఒక క్రిస్టియన్ ప్రీచ్ చేస్తారు చూడండి, అంటే ఆయన మత బోధకుడని పూర్తిగా చెప్పలేము. అతనితో ఒకసారి నేను ఇంటరాక్ట్ అయ్యా. అయినప్పుడు ఆయన అడిగాను నేను, ఆయన గోవా వెళ్ళాడు చదువుకోవటానికి. వెళ్ళినప్పుడు he liked one ఏం చెప్పాలి, పోర్చుగీస్ అమ్మాయి అనమాట, అంటే క్రిస్టియన్. సో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం మతం మారాడు. He is a Brahmin. నేనన్నా అమ్మాయి కోసమే కదా మీరు మతం మారారంటే ఒప్పుకోడు. లేదు నాకు ఇష్టమే మారాను అంటాడు.
ఓకే.
అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఒక క్రిస్టియన్ని పెళ్లి చేసుకోవాలన్నా ఒక ముస్లింని పెళ్లి చేసుకోవాలన్నా మస్ట్ అండ్ షుడ్గా మీ మతాన్ని మార్చుకుని తీరాలి. అది మీరు ఒకే ఇంట్లో వాళ్ళైనా సరే. ఇప్పుడు చూడండి, చాలా కులాల్లో ఒకే ఫ్యామిలీలో అన్నగారు ఓ మతం ఉంటుంది, తమ్ముడు ఇంకో మతం ఉంటుంది, లేదు మేనత్త మేనమామ పిల్లలు. అది నేను ప్రత్యక్షంగా చూసా. పెళ్లి చేసుకోవటానికి కూడా ఈ అబ్బాయి కొన్ని సంవత్సరాలు వెయిట్ చేసి ఆఖరికి he converted into Christianity, then only is able to marry. అంటే ఇవి ప్రత్యక్షంగా చూసినవి చెప్తున్నా. అదేవిధంగా ఈ గోవా అమ్మాయిని ఎవరైతే చేసుకున్నారో అతని పేరు శర్మ. అతను మార్చుకున్న పేరు మర్చిపోయాను నేను. శర్మ అనే ఉంచుకున్నాడు. అలా నేను ఎందుకు ఉంచుకున్నారని అడిగాను నేను. లేదండి నా ఐడెంటిటీ అది అంటాడు. అంటే ఏంటి, ఇక్కడ ఒక బ్రాహ్మిన్గా ఉన్న వ్యక్తి క్రిస్టియానిటీలోకి వచ్చాడు అంటే he will get some benefits డెఫినెట్గా. మీకు అర్థమైందా? మీకు ఫస్ట్ గోవాలో వాళ్ళు వచ్చినప్పుడు ఫస్ట్ ఒక బ్రాహ్మిన్ని వాళ్ళు కన్వర్ట్ చేశారు.
ఓకే.
ఫస్ట్ క్రిస్టియానిటీలోకి మారింది భారతదేశంలో ఒక బ్రాహ్మిన్. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే క్రిస్టియానిటీ ఎట్లా ఉంటుంది అన్నదానికి మీకు చెప్తున్నా అంతే.
ఓకే.
కాబట్టి ఇవాళ ఈ పాస్టర్ విషయం ఏదైతే ఉందో ప్రవీణ్ పగడాల, అది ఖచ్చితంగా అది హత్య కాదు, ఆయన యాక్సిడెంటల్ మరణం. దేవుడు 3 సార్లు అతనికి అవకాశం ఇచ్చాడు బతకడానికి, అవునా కాదా? అంటే మనకి సీసీటీవీ ఫుటేజ్ మనం చూసినప్పుడు ఒకసారి పడిపోయాడు, బతికాడు.
వాళ్ళు ఉండమని అడిగారు, రిక్వెస్ట్ చేశారు, వెళ్ళకండి అన్నారు, వినలేదు. ఒకసారి తాగాడు, మళ్ళీ రెండోసారి తాగాడు, రెండోసారి పడ్డాడు, మళ్ళీ అక్కడ రిక్వెస్ట్ చేశారు, పడుకోండి, రెస్ట్ తీసుకోండి, వెళ్ళకండి అని. ఓ 3 గంటలు ఉన్నాడు. మళ్ళా మూడోసారి వెళ్ళాడు, మూడోసారి తాగాడు, వెళ్ళాడు, మూడోసారి ప్రాణం పోయింది. అంటే మనకి సీసీటీవీ ఫుటేజ్ దొరికింది, నేను మాట్లాడుతున్నాను. మరి దొరకని ఇంకెన్నిసార్లు పడిపోయాడో తెలియదు కదా మనకి.
ఓకే.
ఇప్పుడు సాధ్యమైనంత మట్టికి వాళ్ళు మొత్తం తీయటానికి ప్రయత్నించారు. తర్వాత దీని మీద పాస్టర్ గారు చెప్తున్నారు, కేఏ పాల్ అంటాడు, అతని డ్రెస్సులు మార్చేసి వేరే అతన్ని చూపించారు. ఏం మాట్లాడతాడు అసలు, ఎట్లా సాధ్యం అండి అది? కేఏ పాల్ని చేసి చూపించమనండి ఒకసారి. మీరు ఇందాక చెప్పిన లింగం అన్న అతను బైబిల్ పక్కకు పెడితే మీ అంతు తెలుసాను రండి కొడకల్లారా, ఏంటది? ఏం మాట్లాడుతున్నాడు? ఒక పాస్టరా నువ్వు? ఏం మాట్లాడుతున్నాడండి? పైగా ఏమంటున్నాడు, మేమందరం రౌడీలుగా ఉండేవాళ్ళం, మేమందరం గూండాలుగా ఉండేవాళ్ళం, ఇప్పుడు మేము క్రిస్టియానిటీలోకి వచ్చాం, మాకు బైబిల్ తప్ప ఇంకేం లేదు. ఓకే, మంచిదే ఉండండి. ఈవెన్ ప్రవీణ్ పగడాల ఓపెన్గా చెప్పుకున్నాడు కదా, నేను డ్రగ్స్ తీసుకునేవాడిని, నేను హత్యలు చేశాను, నేను గూండాని ఆయనే చెప్పుకున్నాడు. మొన్న బీబీసీ ఒక కథనం ఇచ్చిందండి. బీబీసీ కథనంలో ఇవేవి చెప్పలేదు వాళ్ళు, తెలుసా మీకు? మరి వాళ్ళు ఓపెన్గా, వాళ్ళు అన్నీ నిజాయితీగా ఇవ్వాలి కదా బీబీసీ వాళ్ళు. వాళ్ళు పాస్టర్ ప్రవీణ్ ఒకళ్ళని కొట్టాడు, కోపం వచ్చి అతను చనిపోబోతుంటే భయపడ్డాడు, వాళ్ళ చుట్టం వాళ్ళ కజిన్ ఎవరో ఎస్ఐ గానో సిఐ గానో ఉంటే తప్పించింది అని, సిఐ కదా ఆవిడ తప్పించారు అని చెప్పారు కదా, అంతవరకే చెప్పారు.
సిఐ.
అతను ఒక గూండాగా ఉండేవాడని కానీ, అతను డ్రగ్స్ తీసుకునేవాడని కానీ, అతను ఏ రకంగా ఉండేవాడు అన్నది మాత్రం మెన్షన్ చేయాల. అది తప్పు కదా. నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఒక వ్యక్తిని ప్రొజెక్ట్ చేసేటప్పుడు మంచిగా చెడు కూడా చెప్పాలిగా.
ఓకే.
సో ఇక్కడ ప్రవీణ్ పగడాల విషయంలో బీబీసీ వాళ్ళు కూడా అది అనుమానాలు వ్యక్తం చేశారు. నేను ఎక్కడ ఏమంటానంటే, మనం ఒక కథనం ఇచ్చేటప్పుడు బీబీసీ లాంటివి ఎస్పెషల్లీ వాళ్ళు కరెక్ట్గా ఇవ్వాలి, దాని ఇంపాక్ట్ చాలా ఉంటుంది. ఒక చిన్న మాట ఒక రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తుంది. ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని మీరు బదనాం చేయటానికి వైసీపీకి చెందిన జగన్మోహన్ రెడ్డి ఈ పాస్టర్లను చేరదీసి మత కల్లోలాలు సృష్టించడానికి చూశాడు. దాని మీద వాళ్ళ చెల్లెలు కూడా మాట్లాడింది కదా నిన్న, మత రాజకీయాలు చేయొద్దు, ఎవరిని ఎవరూ కూడా చేయకండి అని ఆవిడ క్లియర్గా చెప్పింది.
ఓకే.
ఎందుకు చెప్తున్నామంటే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పేది, ఈ పోలీసులు ఇంత కష్టపడుతున్నారు, ఇంత నిజాయితీగా నిజాన్ని నిగ్గు తేలుస్తూ ఉంటే దీని మీద బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఇది ఒక హత్యగా చిత్రీకరించాలని పాస్టర్లు కావచ్చు కొంతమంది, తర్వాత జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేదు వైసీపీ వాళ్ళు కావచ్చు, ఈ రకంగా ప్రచారం చేయటం ఎంతవరకు సబబు? కాబట్టి తెలుగుదేశం కావచ్చు, లేకపోతే కూటమి సోషల్ మీడియాలు ఏవైతే ఉంటాయో పార్టీల పరంగా వాళ్ళు వీటిని తిప్పికొట్టాలి అనేది ఇవాళ ఆయన ఇస్తున్న పిలుపు. ఎందుకంటే మనం గతంలో కోడికత్తి శ్రీను ఇన్సిడెంట్ కావచ్చు, వివేకానంద రెడ్డి హత్య కేసులో నారాసుర రక్త చరిత్రను ఒక పేపర్ ఆడించుకుని దాన్ని వాళ్ళు బాగా పబ్లిసైజ్ చేశారు. సో ఈ విషయాల్లో మనం తిప్పికొట్టలేకపోయాం,
అంటే వాళ్ళు చేసినటువంటి తప్పులను తెలుగుదేశం పార్టీ మీద చాకచక్యంగా రుద్దేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
రుద్దుతున్నారు. ఎస్,
దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోని తిప్పికొట్టాలి అనేటువంటి సందేశాన్ని ఇచ్చాడు చంద్రబాబు గారు.
సందేశాన్ని ఇచ్చారు. ఎస్, అదే చెప్పారు ఆయన. సో మనం తిప్పికొట్టాలి వాటిని, ఎందుకంటే మనం అనవసరంగా బదనామవుతున్నాం. తప్పు చేయకుండా తప్పు చేసినట్టు వైసీపీ తెలుగుదేశాన్ని ప్రొజెక్ట్ చేస్తుంది, కూటమిని ప్రొజెక్ట్ చేస్తుంది. సో
దాంతోపాటుగా అసలు కూటమి ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. లేదంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చెప్తే ప్రజలు కూడా అదే నమ్మేటువంటి పరిస్థితులు ఉన్నాయి అంటూ ఆయన చెప్పడం జరిగింది.
Yes, exactly. So ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే సోషల్ మీడియా ఏదైతే ఉందో తెలుగుదేశానికి సంబంధించి కావచ్చు, మిగతా పార్టీలకు సంబంధించి కావచ్చు, కూటమిలో వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే పాస్టర్ ప్రవీణ్ది మొత్తం డే వన్ నుంచి, అంటే ప్రారంభం నుంచి ఎండ్ వరకు ఏ రకంగా మరణం జరిగింది అనేది ప్రొజెక్ట్ చేయాలి. అట్ the same time సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. తెలుగుదేశం గతంలో ఈ తప్పులు చేయలేదు, వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డిదే తప్పు, జగన్మోహన్ రెడ్డిదే తప్పు అనేది ప్రొజెక్ట్ చేయాలి. తర్వాత కోడికత్తి శ్రీను విషయంలో కూడా అప్పటి ప్రభుత్వం ఏదైతే ఉందో తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వానికి ఏ రకంగానూ సంబంధం లేదనేది మీరు ప్రొజెక్ట్ చేయాలి అని చెప్పి ఆయన పిలుపునివ్వడం జరిగింది.
ఓకే అండి, thank you so much.
Thank you.